ఆల్రెడీ ఒక టెస్ట్ ట్రయల్ కూడా చేశారు. వ్యవసాయ భూముల్లో దున్నడానికి ట్రాక్టర్ల అవసరం ఎంతగానో ఉంది. దుక్కి దున్నడం, దమ్ము చేయడం వంటి పనులకు ఇప్పుడందరూ ట్రాక్టర్లనే వాడుతున్నారు. ఒకప్పుడంటే ఎద్దులను ఉపయోగించేవారు. టెక్నాలజీ పెరిగాక అందరూ ట్రాక్టర్లనే వాడుతున్నారు. అయితే పెరిగిపోతున్న చమురు ధరల కారణంగా ట్రాక్టర్లతో వ్యవసాయం చేయడం రైతులకు పెద్ద సమస్యగా తయారైంది. ట్రాక్టర్ రెంట్కి, పెట్రోల్, డీజిల్కి, కూలీలకు, ఎరువులకు ఇలా రకరకాల ఖర్చులు పెరిగిపోతుండడంతో రైతులకు పెద్దగా ఏం మిగలడం లేదు. దీంతో రైతులకు ప్రధాన సమస్య అయినటువంటి పెట్రోల్, డీజిల్కి ప్రత్యామ్నాయ మార్గాన్ని కనుగొన్నారు శాస్త్రవేత్తలు. సొంత పొలాల్లో, పశువుల దొడ్లలో దొరికే ఆవు పేడతోనే ట్రాక్టర్ని నడిచేలా ప్రయోగం చేసి సక్సెస్ అయ్యారు. ప్రపంచంలోనే ఆవు పేడతో నడిచే తొలి ట్రాక్టర్ని ఇటలీ దేశానికి చెందినటువంటి న్యూ హాలండ్ అగ్రికల్చర్ అనే వ్యవసాయ యంత్రాలను తయారు చేసే కంపెనీ తయారు చేసింది. లిక్విడ్ మీథేన్ గ్యాస్తో నడిచే T7 model ట్రాక్టర్ని రైతుల కోసం తయారు చేసినట్లు కంపెనీ తెలిపింది. వ్యవసాయ క్షేత్రంలో దొరికే ఆవు పేడతో 270 BHPతో ట్రాక్టర్ నడుస్తుందని, స్టాండర్డ్ డీజిల్తో నడిచే ట్రాక్టర్ల కంటే అద్భుతంగా నడుస్తుందని కంపెనీ వెల్లడించింది. పొలం ఆధారంగా కనీసం 100 ఆవుల మంద నుంచి సేకరించిన పేడను బయోమీథేన్ స్టోరేజ్ యూనిట్స్ ద్వారా ట్రాక్టర్ పనిచేస్తుందని కంపెనీ వెల్లడించింది. ఫ్యూజిటివ్ మీథేన్గా పిలువబడే గ్యాస్ తక్కువ ఉద్గార ఇంధనంగా కంప్రెస్ అవుతుంది. దీనికోసం ఒక క్రయోజెనిక్ ట్యాంక్ని ట్రాక్టర్ మీద ఏర్పాటు చేస్తారు. ఇది 162 డిగ్రీల ఉష్ణోగ్రతతో బయోమీథేన్ గ్యాస్ను ద్రవ రూపంలో ఉండేలా చేస్తుంది. దీనివల్ల ట్రాక్టర్ డీజిల్ వాహనం కంటే ఎక్కువ పనిచేయడమే కాకుండా బయోమీథేన్ గ్యాస్ని ఆదా చేస్తుంది. ఆవు పేడతో నడిచే ఈ మీథేన్ ట్రాక్టర్లను ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తున్నట్లు కంపెనీ తెలిపింది. ఈ ట్రాక్టర్ని మన రైతులందరికీ ప్రభుత్వ సబ్సిడీ ద్వారా అందజేస్తే వారి పంట పండుతుంది. ఇప్పటికే పెట్రోల్, డీజిల్ ధరలు చుక్కలు చూపిస్తున్నాయి.